Welcome to NSR news. రాష్ట్రంలో దేవాదాయ శాఖకు సంబంధించిన మచు భూమిని కబ్జా కాకుండా చూస్తామని దేవాదాయశాఖ మంత్రి కొండ సురేఖ అన్నారు. గురువారం మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం బోడుప్పల్ కార్పొరేషన్ చెంగిచెర్లలో దేవాదాయశాఖ భూమి అన్యక్రాంతం అవుతున్న ఫిర్యాదు మేరకు మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ జిల్లా రెవెన్యూ, దేవాదాయ శాఖ అధికారులతో కలిసి సందర్శించారు.
కాలనీ 7 ఎకరాల ఒక్క గుంట అప్పటి నుంచి అలాగే ఉంది. రికార్డు మాత్రం మారింది సార్. కాకపోతే ఇప్పుడు ఏంటంటే రికార్డు వాళ్ళది చేంజ్ అయింది, ఫిజికల్ పొజిషన్ మాత్రం మన దాంట్లోకి వచ్చారు అనేది మన కంప్లైంట్. రికార్డు మాత్రం వాళ్ళది మార్చారు.
మీరు రాసివ్వండి ఒక కంప్లైంట్.
నేను అదే ఇస్తాను మేడం.
మీరు డీసీ మీరు రాసివ్వండి.
అంటే నిన్న సర్వేకి నేను కూడా అటెండ్ అయ్యాను.
మేడం మేడం ఇదమ్మా, ఇక్కడ చూడండి అమ్మా, మేము ఈ డాక్యుమెంట్ ఒక్క నిమిషం మేడం.
రికార్డు ప్రకారం మనదే మేడం, మొత్తం 30 ఎకరాలు ఉంది మనకి.
ఈ ప్లాన్ మీకు ఇస్తున్నా, కలెక్టర్ గారికి ఇచ్చిన దీని ప్రకారమే వీళ్ళకు మనము మా నాన్నగారు 1968లో వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి వీళ్ళే అమ్ముకున్నారు. ఇక్కడ ప్లాటింగ్ అయిపోయింది. దీని ప్రకారం వీళ్ళు ప్లాటింగ్ చేస్తున్నారు, దీని ప్రకారం వీళ్ళు ప్లాటింగ్ చేస్తున్నారు, దీని ప్రకారం వీళ్ళు ప్లాటింగ్ చేస్తున్నారు, దీని ప్రకారం వీళ్ళు ప్లాటింగ్ చేస్తున్నారు. మిగిలిన భూమి ఇదే రెండే. ఈ రెండు మిగిలితే
దీంట్లో మేడం ఇప్పుడు ఫిజికల్గా వచ్చేసి సార్ చెప్పినట్టు 26 ఎకరాలే ఉంది మేడం.
ఈ రెండు ఒక్క నిమిషం మేడం.
ఇది అతను హర్ష గారు ఇది ఇది కలిపి కాంపౌండ్ వాళ్ళు వేశారు.
30 ఎకరాలు అది ఉండాలి.
26 ఎకరాల చిల్లర వస్తుంది అన్నారు రేపు.
హర్ష గారికి మా నాన్న చేసిన డాక్యుమెంట్ ఇది 7 by అంటే ఇందులో ఆయనకు కూడా ఇదే నెంబర్ 5 6 7 వేసినాము.
ఇది 7x7.
కానీ పొజిషన్ లో మాత్రం 7 ఎకర్ ఉంటాడు. 15 ఎకరాల భూమి ఉండాలి ఆయనకు ఉండాల్సిందే. అది పోంగా నీకు 30 ఎకరాలు వెళ్తుంది. 30 ఎకరాలు కొలిచి తీసి
నాకేం సంబంధం లేదు. నా 30 ఎకరాల ల్యాండ్ నాకు సర్వే చేసి బౌండరీస్ పెట్టి నాకు ఇవ్వండి.
30 ఎకరాలు ఉండాలి అంతే. 30 ఎకరాలకు బౌండరీస్ అంతే.
మిగతా ఎవరైనా ఆక్యుపేషన్ లో ఉండి ఏమన్నా చేసి ఉంటే నిర్మోహమాటంగా మీరు నోటీస్ ఇవ్వండి. వాళ్ళు ఒకవేళ వదిలిపెట్టిపోకపోతే ఈ పీడీ యాక్ట్ పెట్టేసి లోపల పెట్టేసి, మాకు సంబంధం లేదు.
లీగల్ ప్రొసీజర్. మేము కలెక్టర్ గారిని కూడా అదే కోరాం మేడం, మా 30 ఎకరాలు 23 గుంటలు చూపించమని చెప్పాము సార్.
నమస్కారం. ఈ చెంగిచెర్ల ప్రాంతంలో ఇది బోడుప్పల్ కాన్స్టిట్యున్సీ కింద వచ్చినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ కింద ఉన్నటువంటి ఈ యొక్క 33/8, 33/9, 33/10 ఈ మూడు సర్వే నెంబర్లలో ఎండోమెంట్కు సంబంధించి 33/8లో 10.38 గుంటాస్ ఉంది, 10 ఎకర్స్ 38 గుంటాస్. 33/9లో 13 ఎకర్స్, 33/10లో 6 ఎకర్స్ 33 గుంటాసు. ఈ మొత్తం 30 ఎకరాల 23 గుంటల దేవాదాయ స్థలం ఇందులో ఉంది. మరి ఇక్కడ చాలా అంటే మొన్న పోయిన 2022 నుంచి కూడా ఇక్కడ కొంత మంది వచ్చి అంటే పొజిషన్ వాళ్ళది వేరే ఉన్నా కూడా ఈ ల్యాండ్లోకి వచ్చి ఆక్రమించుకొని ఇక్కడ కన్స్ట్రక్షన్స్ చేస్తూ ఇల్లీగల్గా వాళ్ళు ఇందులో పొజిషన్లో ఉండడం జరిగింది. మరి ఇది ఇక్కడ మాకు లోకల్గా ఉన్నటువంటి వజ్రేష్ యాదవ్ గారు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఈ ల్యాండ్ వలన మరి మేము మా ఫ్యామిలీ ల్యాండ్ మేము నష్టపోతా ఉన్నాము, మీరు సర్వే జరిపించి ఇటు ఎండోమెంట్ ల్యాండ్స్కి అట్లాగే మా ల్యాండ్స్కి కూడా రక్షణ కల్పించాలని వారు కోరిన మీదట మరి మేము వరంగల్ వెళ్తూ అనుకోకుండా ఇక్కడికి మరి సర్ప్రైజ్ విజిట్కు రావడం జరిగింది. అధికారులకు కూడా ఒక మాట చెప్పంగానే వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. దీని మీద వారు అంతకు ముందే పిటిషన్ ఇచ్చినప్పుడు మేము ఎంక్వైరీ కోసం కూడా దాన్ని పంపించడం జరిగింది. ఆ ఎంక్వైరీని దృష్టిలో పెట్టుకుని కలెక్టర్ గారు దీని మీద సర్వే కూడా నిర్వహించాలంటే నిన్న డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి సర్వే కూడా నిర్వహించడం జరిగింది. దాని రిపోర్టు ఇవాళ రేపు వస్తుంది. దీని మీద ఈరోజు నిన్న హైడ్రాక్స్ సంబంధించినటువంటి సమావేశం కూడా జరిగిందని అడిషనల్ డీసీ గారు చెప్తా ఉన్నారు. మళ్ళీ ఈ యొక్క సర్వే రిపోర్టు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక మీటింగ్ పెట్టి దాని నిర్ణయం తీసుకుంటామని చెప్పి వారు చెప్పడం జరిగిందని కూడా పై ఆఫీసర్లు, హైడ్రా ఆఫీసర్స్ వారు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అలా వచ్చింది ఏంటి అని అంటే ప్రైవేటు వ్యక్తులు వచ్చేసి ఏదో ఒక నెంబర్ తోటి వాళ్ళు కొంత జాగ కొని ఆ తర్వాత ఏం చేస్తారంటే అది వదిలిపెట్టేసి ఆ సర్వే నెంబర్ని వదిలిపెట్టేసి వేరే సర్వే నెంబర్లలో కన్స్ట్రక్షన్కి వెళ్తూ వాళ్ళు కబ్జాలకు పెడుతూ అది మా నెంబరే అని చెప్పేసి నమ్మించే ప్రయత్నం చేస్తూ ముందుకెళ్తూ ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ ల్యాండ్ కూడా అందులో కలుపుకొని ఆ విధంగా ముందుకెళ్తున్నటువంటి కార్యక్రమాలు ఇక్కడ నడుస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ హర్ష వాళ్ళు వాళ్ళ నోవా ఏదో ఉంది పేరు, దాన్ని వాళ్ళు కూడా 5 ఎకరాల ల్యాండే వాళ్ళు, కానీ ఈరోజు 20 ఎకరాల ల్యాండ్ కబ్జా పెట్టి విల్లాసు ఓపెన్ గా విల్లాస్ కడతా ఉన్నారు. అంటే కబ్జా పెట్టిన ల్యాండ్ లో విల్లాస్ కడతా ఉన్నారు. అదే విధంగా ఎండోమెంట్ ల్యాండ్ లో అది. అదే విధంగా కొంతమంది ఏమో ఏదో చారిటీకి ఇచ్చారు, మాకు మా నాన్నల పేరు మీద మా తాతల పేరు మీద ఉంది, అది మేము బావిలో ఇచ్చినాం, ఇది చేసినాం, ఈ చెట్లు పెట్టినామని చెప్పి చెప్పడం. ఏది చేసినా కూడా మేము అనుకునేది ఒకటే, ప్రభుత్వ భూములు ఏవైనా కూడా రక్షించబడాలి. ముఖ్యంగా దేవాదాయ భూములు అనేటివి కూడా ఒక ఇంచు కూడా అన్యాక్రాంతం కావడానికి వీలు లేదు. ఈరోజు కోట్లాది రూపాయల విలువైన భూములన్నీ కూడా అన్యాక్రాంతం అవుతున్న సందర్భంలో కొన్ని ప్రైవేటు సంబంధించినటువంటి ప్రాపర్టీ ప్రాబ్లమ్స్ కూడా ఇక్కడ వస్తా ఉన్నాయి. ఇప్పటికే ఒక ప్రైవేటు రెండు పార్టీల మధ్యలో కోర్టులో కూడా దీని మీద నడుస్తా ఉంది. తప్పకుండా దీంట్లో మాకు అన్యాయం జరిగితే మేము అందులో కూడా ఇంప్లీడ్ అయ్యే అవకాశం ఉంది. ఇది న్యాయం జరుగుతుంది. ఎందుకంటే సర్వే చేస్తే ఆటోమేటిక్గా డీజీపీఎస్ సర్వేలో ఇది ఎండోమెంట్ ల్యాండ్ అని తేలుతుంది. మా హద్దులు మేము పెట్టుకుంటాము. మిగతా ఎవరైతే ఇందులో ఆక్యుపేషన్లో ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా వెకెట్ చేసిపోతే పర్వాలేదు, వెకెట్ చేయకపోతే మాత్రం వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టాల్సి వస్తుంది అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. కాబట్టి వాళ్ళ భూమి వరకు వాళ్ళు ఉంటే సరిపోతుంది, కానీ మా భూమిలోకి ఎంటర్ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకునేది లేదు. కాబట్టి ఈ సర్వే రాగానే దాని మీద వెంటనే మళ్ళీ ఏదైతే మీటింగ్ జరుగుతుందో ఆ మీటింగ్ తర్వాత అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. వారు కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. ఈ భూములను రక్షించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేట్ వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సర్వే చేయించుకొని వాళ్ళ బౌండరీస్ కూడా వాళ్ళు ఫిక్స్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇక ముందు మళ్ళీ ఇటువంటి సంఘటన జరగకుండా ఉండాలి అంటే ఎక్కడో ఒక దగ్గర మొదలు పెట్టాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇది ఒక ప్రైమ్ ఏరియా. ఈ ఏరియాలో ఇట్లా ఈ విధంగా చేయడం వలన కోట్లాది రూపాయలు ఈరోజు ప్రభుత్వ ధనం వృధా కావడమే కాకుండా ఈరోజు దేవాదాయ భూములన్నీ కూడా అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము చేజిక్కించుకుంటామో. ఈ 30 ఎకరాలు మాకు ఏదైతే బౌండరీస్ ఉన్నాయో ఈ యొక్క 3 సర్వే నెంబర్లలో 100% మా ల్యాండ్ మాకు ఇవ్వాల్సిన బాధ్యత మరి డిపార్ట్మెంట్ ఆర్డీఓ వాళ్ళ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఉన్నది. కాబట్టి వాళ్ళను మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, వెంటనే సర్వే చేసి మా ల్యాండ్కు మాకు బౌండరీస్ పెట్టి మాకు హ్యాండ్ ఓవర్ చేయమని. ఏదైనా కన్స్ట్రక్షన్స్ ఉంటే దాన్ని ఏ విధంగా మరి చేయాలి అనేది మళ్ళీ మేము మీటింగ్లో కూర్చొని తప్పకుండా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
అనుమతులు ఇచ్చిన అధికారులపైన ఏమైనా చర్యలు ఉంటాయా మేడం?
అనుమతులు అది కూడా చూడాలండి. ఇంకా మేము ఏమి డీటెయిల్స్ లోకి వెళ్ళలేదు. అది ఎట్లా వచ్చాయి, ఎట్లా ఇచ్చారు అనేది దీని మీద ఒక ప్రత్యేక మీటింగ్ పెట్టుకొని అది ఎట్లా జరిగింది అన్న తర్వాత దాని మీద మరి ఎవరి తప్పు ఉంది అనే దాన్ని బట్టి తప్పకుండా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.